హలో అండి. Welcome back to Jireh Vlogs. నేను న్యూగా న్యూగా కాదు అండి, మలై చికెన్ చేద్దాం అనుకున్నాను. దాని డీటెయిల్స్ మీకు చెప్పే ముందు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్, నేను ఇంకా న్యూ న్యూ రెసిపీస్ చేయాలి. సో మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ Jireh Vlogs subscribe చేసుకుని అలానే ఇన్స్టాలో నా అకౌంట్ ఫాలో చేయండి. అయితే నేను బిర్యానీ చేద్దామని చెప్పి చికెన్ తీసుకొస్తే అందులో కొంచెం చికెన్ తీసాను అన్నమాట. తీసి మలై చికెన్ చేద్దాం అనుకున్నా. బట్ ఇంట్లో చూస్తే ఏమైందంటే ఇంగ్రీడియంట్స్ కొన్నే ఉన్నాయి, లేవు యాక్చువల్లీ కావాల్సినవి. అయితే నా దగ్గర ఉన్న వాటితోనే నేను చేశాను. కొన్ని మిర్చి తీసుకొని అండ్ పుదీనా, కొత్తిమీర కూడా తీసుకున్నాను అండి. అవి తీసుకొని అండ్ ఇందులోనే యాక్చువల్లీ మనం ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట ఇందులో. సో నా దగ్గర ఉన్నది కానీ అది పాడైంది. సో నేను అది యాడ్ చేయకుండా ఏం చేశానంటే పెరుగు తీసుకొని అండ్ కొంచెం పెరుగు వేసాను. వడక వడకట్టేసి అంటే స్ట్రైనర్ కొంచెం వాటర్ అంతా తీసి వేసేసాను. అండ్ కొంచెం నిమ్మకాయ వేసుకున్నాను. ఒక లెమన్ తీసుకొని వేసుకొని దాన్ని మిక్సీ పట్టేసాను అండి. మిక్సీ పట్టిన తర్వాత ఆ ఏదైతే చికెన్ తీసుకున్నానో అందులో ఇది యాడ్ చేసేసా. యాడ్ చేసి ఏం చేశానంటే నేను ఇందులో మసాలా పొడి కూడా వేయలేదు, యాక్చువల్ వేసుకోవాలి. సో క్రీమ్ ఇవన్నీ ఇవన్నీ లేవు అని చెప్పి సింపుల్గా ఇలా కూడా ట్రై చేద్దాము అన్న ఆలోచనతో నేను కొంచెం పెప్పర్ వేసి, సాల్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంది కదా అది తీసుకొని టీ టూ టీ స్పూన్స్ వేసానండి. అయితే ఇందులో ఏమైందంటే పెరుగు ఏదైతే ఉందో కొంచెం పల్చగా అయిందన్నమాట. నేను అది కొంచెం చూసుకోలేదు. సో మిక్సీ పట్టాను, కొంచెం పల్చగా వచ్చింది. అది నేను మిక్స్ చేసి ఒక పది నిమిషాలు వదిలే వదిలేసాను అనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ వీటిని నేను ఏవైతే ఇవి ఉన్నాయో ఈ ఏమంటే స్టీక్స్ లాగా ఇవి అవి వాటికి తీసుకొని నేను వాటికి పెట్టేసి నేను ఇందులో ఫ్రై చేశాను. ఫ్రై అయిన తర్వాత నేను వీటిని ఈ విధంగా కాల్చానండి. కొంచెం ఆ కాలుస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది కదా, సో నేను కాల్చాను. ఆ కాల్చిన తర్వాత ఈ విధంగా కాల్చేసాను. పిల్లలకైతే ఈ టేస్ట్ అనేది చాలా నచ్చింది వాళ్ళకి.
Be careful while doing this,
ఒక్కొక్కటి
ఓకే అండి.
guys.
అంటే మలాయి చికెన్ అంత టేస్ట్ రాకపోయినా నేను యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ని బట్టి ఆ టేస్ట్ దానికి వచ్చింది.
చేయాలి తగ్గి అగా ఆడు చూడు. ఆ, ఎక్కువ కాల్చేసి.
చాలా బాగుంది, పిల్లలకి నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు అండ్ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు అన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, లైక్ అండ్ షేర్ చేయండి. చాలా ఈజీ రెసిపీ అన్నమాట, చాలా రుచిగా ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను ఇంకా రెసిపీస్ చేయాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Like and share. Thank you.